రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వ హయాంలో చేపట్టిన నీటి వనరుల ప్రాజెక్టులు వైసీపీ పాలనలో మూలన పడ్డాయి. పోలవరం ప్రాజెక్టును నామరూపాలు లేకుండా చేశారు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడంతో అప్పటి వరకు ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు గోదావరి పాలైనట్టేనని నిర్ధారించేశారు. అలాగే పట్టిసీమ ప్రాజెక్టును నిర్వీర్యం చేయడంతో కృష్ణానదికి వచ్చే నీరు కూడా బంద్ అయింది. పట్టిసీమ నుంచి వచ్చే గోదావరి నీరు కృష్ణమ్మలో కలిసిన చోట ఎరుపు, తెలుపు రంగుల్లో నీరు స్పష్టంగా కనిపించడంతో సందర్శకులు చూసేందుకు ఆసక్తి చూపేవారు. ఇక కృష్ణా జిల్లా రైతుల ఆనందమే వేరు. పంటలకు పుష్కలంగా నీరందేది. ఇలాంటి తరుణంలో రెండు వేల పంతొమ్మిది వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇరిగేషన్ ప్రాజెక్టులు అటకెక్కాయి. పట్టిసీమ ఆగిపోయింది.
మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సాగునీటి వ్యవస్థను మొత్తం అస్తవ్యస్తం చేసేసి, సాగునీటి వ్యవస్థని నిర్వీర్యం చేసేసి, ఏదైతే సాగునీటి వ్యవస్థని విధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈవేళ ఒక నిదర్శనం పులిచింతల. ఎందుకంటే నేను చూసా మొన్న ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించి ఏదైతే అక్కడ నియోజకవర్గాల్లో ఉండేటువంటి గ్రామాల నుంచి కనీసం త్రాగడానికి కూడా మంచినీళ్ళు మాకు ఇంకా వన్ వీక్ టెన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది, మంచినీళ్ళు లేవని ఏదైతే కృష్ణా డెల్టా నుంచి మరి పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే మరి ఎవరి ఇయర్ ఎట్లా దీన్ని మరి ఎట్లా మేనేజ్ చేస్తున్నారని చూస్తే అధికారులు కూడా ఒక్కటే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏదైతే కృష్ణా నుంచి వాటర్ డెల్టాకు రావాలని అంటే మరి ఆల్మెట్టి నుండి, జూరాల నుండి, మరి శ్రీశైలం నుండి, నాగార్జున నుండి, ఇవన్నీ నుండి కృష్ణా డెల్టాకు రావాలంటే ఆగస్టు నెల అవుతుంది. ఈ లోపుగానే మరి అక్కడ ఆకుమళ్ళు తొందరగా వేసుకుని ఖరీఫ్ క్రాప్ని ఎర్లీగా తీసుకురావడానికి కానీ అక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయడం కోసం పులిచింతల్లో every year every year last క్రాప్కి సంబంధించిన వాటరు సమ్మర్కి ముందే థర్టీ నుంచి థర్టీ ఫైవ్ టీఎంసీల నీరుని పులిచింతల్లో రిజర్వ్ చేస్తాం. ఆగస్టు వరకు వేచి చూడకుండా ఆ జూన్ జూలై నెలల్లో ఆ పులిచింతల నుంచి మనం నీటిని విడుదల చేసుకుని కృష్ణా డెల్టాకి మరి త్రాగునీరు, కొంతమేర ఆకుమళ్ళకి సాగునీరు ఇస్తామని చెప్తే మరి ఈ సంవత్సరం హాఫ్ టీఎంసీ, అర టీఎంసీ నీరు మాత్రమే ఉంది అని అంటే మరి ఎంత దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి పాలన ఉంది అనేదానికి అదే ఒక ఉదాహరణ. నేను లాస్ట్ ఇయర్ కాదు, లాస్ట్ టెన్ ఇయర్స్ చూస్తే ఎప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ టీఎంసీలు నీరుని రిజర్వ్ చేశారు. కానీ ఈరోజు రిజర్వ్ చేయడమే మర్చిపోయి హాఫ్ టీఎంసీ నీరు కూడా అక్కడ లేకుండా చేసినటువంటి స్థితిలో ఈవేళ మరి ఈ పట్టిసీమ నీరుని కనుక ఈవేళ మనం విడుదల చేయకపోతే ఆ కృష్ణా డెల్టాకు సంబంధించి మరి ఏదైతే దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల మంది ప్రజల దాహార్తిని ఎట్లా తీరుస్తారు?
ఇప్పుడు మళ్లీ ఇరిగేషన్ శాఖ కళకళలాడనుంది. మూడు రోజులుగా విదేశీ బృందం పోలవరం ప్రాజెక్టును పరిశీలిస్తున్నారు. ప్రధానమైన డయాఫ్రమ్ వాల్ను పరిశీలించి మరమ్మతులు చేపడితే సరిపోతుందని చెప్పడంతో మళ్లీ పోలవరంపై ఆశలు చిగురించాయి. ఆ బృందం పూర్తి నివేదిక ఇచ్చిన తరువాత పోలవరం ప్రాజెక్టును ఏ విధంగా చేపట్టాలి అన్న దానిపై నిర్ణయం ఉంటుంది. ఐదేళ్ల తర్వాత మళ్లీ పట్టిసీమ ద్వారా గోదావరి జలాలు కృష్ణా డెల్టాకు పుష్కలంగా పారనున్నాయి. వైకాపా ప్రభుత్వ హయాంలో నాలుగేళ్లు పట్టిసీమను వట్టిసీమగా మార్చి గతేడాది మాత్రం ముప్పై మూడు టీఎంసీలు అత్యవసరంగా తీసుకున్నారు. గతేడాది ఆగస్టు పదకొండున పట్టిసీమ ఎత్తిపోతల పథకం ప్రారంభించి కేవలం నెల రోజులకే నిలుపుదల చేశారు. గోదావరిలో జలాలున్నా గతేడాది మాత్రం పట్టిసీమ పూర్తిస్థాయి సామర్థ్యాన్ని వినియోగించుకోలేదు. ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో పట్టిసీమకు కృష్ణా డెల్టాకు మహర్దశ పట్టింది. పట్టిసీమ ఎత్తిపోతల పంపులను బుధవారం ప్రారంభించారు. మూడు రోజుల్లో ప్రకాశం బ్యారేజీకి జలాలు చేరనున్నాయి. సరైన వర్షాలు లేక ప్రకాశం బ్యారేజీ అడుగంటి పులిచింతల ఎండిపోయిన ఈ పరిస్థితిలో పట్టిసీమ వరప్రదాయినిగా మారింది. గోదావరిలో ప్రస్తుతం ఇరవై ఆరు పాయింట్ ఏడు రెండు అడుగుల స్థాయిలో వరద ప్రవాహం ఉంది. కేవలం పద్నాలుగు అడుగులు దాటితే పట్టిసీమ ఎత్తిపోతలకు నీరు అందే అవకాశం ఉంది. పట్టిసీమ సామర్థ్యం ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు. బుధవారం దాదాపు అన్ని పంపులను నిర్వహణలోకి తెచ్చి దాదాపు ఆరు వేల క్యూసెక్కుల వరకు నీటిని విడుదల చేయనున్నారు. కృష్ణా డెల్టాకు సాగు, త్రాగునీరు, నీటి ఆవిరితో కలిపి ఈ ఖరీఫ్కు నూట యాభై ఐదు పాయింట్ నాలుగు సున్నా టీఎంసీలు కావాల్సి ఉంది. గతేడాది కృష్ణా డెల్టాకు నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు రెండు టీఎంసీలు వినియోగించినట్లు ఇంజనీర్లు లెక్కలు వేశారు. ఈ ఏడాది గోదావరి పొంగినా పట్టిసీమ నుంచి నీరు తీసుకోలేదు. నీరు లేదని రెండో పంటకు విడుదల చేయలేదు. రబీకి క్రాప్ హాలిడే ప్రకటించారు. విజయవాడ నగరానికి త్రాగునీటికి కటకటయ్యింది. గతేడాది పట్టిసీమ నీరు తీసుకోకపోవడం వల్ల డెల్టా రైతులు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కావు. మళ్ళీ ఈ ఏడాది పట్టిసీమ నీరు అందిస్తున్నారన్న సమాచారం రైతుల్లో ఆనందం నింపుతోంది.
ఏదైతే ఇవన్నీ కూడా విడుదల చేయమని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాలతోటి మరి ఏదైతే ఈవేళ పట్టిసీమను మరి ఈవేళ ఉదయం ప్రారంభించుకోవడం జరిగింది. దీని ద్వారా దగ్గర దగ్గర ఎనిమిది వేల క్యూసెక్కుల నీరు మరి ఒక టూ త్రీ డేస్లో వన్ బై వన్ మరి పంప్స్ను ఆన్ చేసుకుంటూ కృష్ణా డెల్టాకు పంపించడం ద్వారా ఒక పది లక్షల ఎకరాలకు ఏదైతే సాగునీరు దానికి మించి అక్కడ ఇమ్మీడియట్లీ అత్యంత అవసరమైనటువంటి డ్రింకింగ్ అవసరం ఏదైతుందో దానికి ప్రయారిటీ ఇచ్చి తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.